Hi friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి అరకు ప్రయాణం అన్నమాట. మా అరకు ప్రయాణం. సో వైజాగ్లో ఉండి కూడా మేము 10 ఇయర్స్ అవుతుంది వెళ్ళి. చాలా డెవలప్ అయింది. నా 8 ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళాను. అండ్ మళ్ళీ ఇప్పుడు విత్ my కిడ్స్తో వెళ్తున్నాను అనమాట. సో వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు అని చెప్పి తీసుకెళ్ళాను. train journey వాళ్ళకి బాగుంటుంది, చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ that ఏంటంటే ఈ రొటేట్ చైర్స్ అనేది బాగా వీడియోస్లో చూసి నాకు అందులోనే వెళ్దామని చెప్పి తీసుకెళ్ళాను అనమాట. సో రొటేషనల్ చైర్లో మైనస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఎవరు తిప్పితే వాళ్ళే వ్యూ ఎంజాయ్ చేయగలరు. మళ్ళీ అటువైపు కూర్చుని వాళ్ళు తిప్పుకోవడానికి అవ్వదు, హాఫే తిరుగుతుంది, అదొక మైనస్. అండ్ వ్యూ ఎటైతే ఉందో అటు గ్లాస్ అయితే ఫుల్గా ఖరాబ్ అయిపోయింది, ఏం కనిపించట్లేదు. అండ్ మేము ఏం చేసామంటే ఇలా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయామన్నమాట. సో బ్యాక్ సైడ్ వ్యూ వస్తుందని చెప్పి మెయిన్ సీట్స్లో అయితే మేము ఎక్కువ కూర్చోలేదు, బ్యాక్లోనే కూర్చున్నాము. మిగతా videos continues. Thank you, bye bye.